జై తెలంగాణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా మిత్రులు శివరాజ్ పాటిల్ గారు మీ అందరి అభిమాన నాయకుడు నా ఆత్మీయుడు మన సంగారెడ్డి శాసనసభ్యులు మిత్రులు చింత ప్రభాకర్ గారికి గౌరవనీయులు మాణిక్యమన్న గారు బుచ్చిరెడ్డి గారు రాజేందర్ అన్న గారు అదేవిధంగా మా ముఖీంభై ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా చీల మల్లన్న గారు మా రమేష్ గారు వరలక్ష్మి గారు దేశ్ పాండే గారు ముఖ్యంగా మా సదాశివపేట అక్కా చెల్లెలకు అన్నదమ్ములకు మా జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నారు ఈరోజు ఏ ఊరికి పోయినా వెంకట్రామరెడ్డి గారికి బ్రహ్మరథం పట్టా ఉన్నారు నేను నిన్న మెదక్ నియోజకవర్గం నర్సాపూర్ నియోజకవర్గంలో రాత్రి పదింటి దాకా మీటింగ్ పెట్టే కూడా ఇస్ రాలనంత జనం వచ్చి వారికి మంగళ హారతులు పడుతున్నారు వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని అపూర్వమైన రీతిలో స్వాగతం చెప్తా ఉన్నారు నేను ఇవాళ సదాశివపేటలో మా అక్క జల్లెలను అన్నదమ్ములను ఒకటే విషయం కోరుతా ఉన్నా ఎవరికి ఓటేస్తే మీకు మేలైతుందో ఆలోచన చెయ్యండి ఎవరో ఏదో చెప్పిందని కాదు నిజాయితీగా ఆలోచించండి గుండె మీద చెయ్యేసి ఆలోచించండి మీ మేలు కోరే వాళ్ళు ఎవరో పేదల పక్షాన నిలబడేదెవరో ఆలోచించి ఓటేయాలని కోరుతా ఉన్నా ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేము పదేండ్లు గవర్నమెంట్ లో ఉంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినామా లేదా ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినమా లేదా నీ బిడ్డ కాన్పుకుపోతే సర్కార్ దవాఖాన్ లో కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించినమా లేదా అదే విధంగా రైతు బంధు రైతు బీమా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం ఈ సదాశివపేట పట్టణంలో మూడొద్దులకు నాలుగొద్దులకు ఒక్కసారి నల్లు వస్తుండే కాంగ్రెస్ పోయి తెలుగుదేశం గెలిచినా తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గెలిచినా నీ నల్ల మాత్రం మూడొద్దులకే వస్తుండే కానీ ఈ గులాబీ జెండా వచ్చినాక ఈ సదాశి పేటకు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి రోజు నల్లా ఇచ్చింది ఈ గులాబీ జెండా కాదా మా అక్కజల్లెలు ఆలోచించాలి మీ మంచి నీళ్ళ కష్టాలు తీర్చినమా లేదా గుండె మీద చెయ్యేసి ఆలోచించండి మరి మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు అరే అందరు ఆడోళ్ళు కేసీఆర్ కే అందరి ముసలి కేసీఆర్ కే ఉన్నారు అని మాయ మాటలు చెప్పిండ్రు ఏం చెప్పిండ్రో ఒకసారి ఆ వీడియోలో చూపిస్తా ఊకే నేను మాటలు చెప్పుడు కాదు మీరే చూడండి ఆ వీడియోలా ఏందంటే వెనకటికి వెనకటికి ఒకటి ఏంటంటే బాండ్ పేపర్ మీద రాదు బాండ్ పేపర్ మీద రాస్తే నమ్మకం ఏంటంటే పోలీస్ స్టేషన్ పోయినా ఊళ్ళే పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా కులంలో కూర్చున్నా బాండ్ పేపర్ అంటే దాన్ని చెల్తుంది అదొక నమ్మకం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిందంటే ప్రజలు నమ్మేటట్టు లేరని బాండ్ పేపర్ మీద రాసిచ్చేది మేం గెలవంగానే వంద రోజుల్లో ఇగో మీకు నాలుగు వేల పింఛన్ ఇస్తాం ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చే వంద రోజులు అయిపోయా ఇప్పటికీ ఐదు నెలలు దగ్గర పడుతుంది నూట నలభై రోజులైనా ఒక్కటి కూడా అమలు కాలేదు ఇప్పుడు కొత్త నాటకాలు మొదలు పెట్టిండు రేవంత్ రెడ్డి దేవుడి మీద ఒక బాండ్ పేపర్ కాలం చెల్లింది మొన్నటిదాకానేమో మీరు ఆలోచిస్తే దేవుడు మొన్నటిదాకా బాండ్ పేపర్ చెప్పిండ్రు ఇప్పుడు పార్లమెంట్ కి ఏమో దేవుడి మీద ఒట్లు పెట్టుండు అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిస్లు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోటు పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు గాడ్ ప్రామిస్ ఏ ఊరుకు వద్ద ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెట్టిండ్రు నువ్వు మాట తప్పినవు నేను అందుకే రాజీనామా చేద్దాం దా అంటే సప్పు లేదు మరి నిజంగా నువ్వు చేసుకోవడం అయితే తయారు కావాలా వద్దా బాగా ఆలోచించండి ఒకసారి చూపి పోయి మా అక్కజల్లెలు బాగున్నారు ఇంకా అక్కజల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తారు ఎంత ముద్దుగా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు చూపి సూడుని చెల్లే వస్తుందారా భై టెన్షన్ పడకు తప్పు పడకు ఆలోచించండి అంటే వాళ్ళు ఆ రోజు నేను సాక్ష్యంతో సహా వచ్చిన నోటి మాటలు చెప్తలేదు ఇలా మీరే ఈ ఎలక్షన్లలో నిర్ణయం తీసుకోవాలి ఇప్పుడు చెక్ బౌన్స్ అయింది అనుకో శిక్ష పడతదా పడదా చెక్ బౌన్స్ అయితే మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ బౌన్స్ చేసిండ్రు వాళ్ళకి శిక్ష వేయాల వద్దా చెక్ బౌన్స్ అయితే పోలీస్ స్టేషన్ పోతే కేసు అయితే కాదే జైలుకు పోతారా పోరా శిక్ష పట్టదా పడదా మరి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని మోసం చేసిన ఈ బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ ఏం శిక్ష మీరే నిర్ణయించాలి ఇప్పుడు చూడు వేల దగ్గర నగదు ఉంటే పెన్ ఇస్తున్నాడు అవునా అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు ఇంటి ఖర్చులు పండగ పూట చుట్టం వస్తే ఇంత మంచి షెడ్డ చూడడానికి ఉంటది అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని ఆయన దగ్గర నగదు పడ్డయా ఇరవై ఐదు వందల ఎవరికన్నా ఏ చెల్లె కన్నా అక్క కన్నా ఇరవై ఐదు వందలు పడ్డాయా పర్లేదా ఇప్పుడు నాలుగు నెలలు దాటింది నెలకు ఇరవై ఐదు వందల నాలుగు నెలలకు ఎంత పదివేలు అంటే ఈ కాంగ్రెస్ ఈ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలోని ప్రతి చెల్లెకు అక్కకు పదివేల రూపాయలు ఈ కాంగ్రెస్ బాకీ పడ్డాడు ఎవడన్నా ఊర్లలకు కాంగ్రెస్ వాడు ఓటేయమని అడిగితే బిడ్డ నువ్వు పదివేలు బాకీ పడ్డావురా మాకు ఇంకా పదివేలు ఇచ్చిన దగ్గర నువ్వు ఓటు అడగాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్లకు సీపుర్లతో మీరు స్వాగతం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇలా ముసలి వాళ్ళకు ముసలి వాళ్లకు భర్త చనిపోయిన వాళ్లకు రెండు వందలున్న పెన్షన్ కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండా లేదా వా ఇస్తానంటే ఇచ్చిండా లేదా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు అవ్వా తాతలంతా కేసీఆర్ కోటేస్తుని మేము నాలుగు వేలు ఇస్తాము అన్నారు జర గది కూడా చూపిరా తమ్మి పెన్షన్ ఎంత వస్తుంది రెండు వేలు వస్తుంది కదా వచ్చినా నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది ఎవరు నడుకున్న పడలేదు ఇంతకుముందే సీన్ నీ మర్మడి వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు పెట్రోల్ కు ఐదు వందలు వెయ్యి ఇయ్యా మర్మడి కాళ్ళు ఒత్తుడా నాలుగు వేలు పడ్డాయా పడ్డావా పడలేదా మరిగా కుల్లం కుల్లా నాలుగు వేలు వడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటైంది పడనోళ్లంతా కారు వెంకట్రామరెడ్డి కోటైంది అవి బయటకు నేను చూస్తాయి అంతే కాదా మేం మాట ఇచ్చినాం రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఇచ్చినాం వీళ్ళు ఏమన్నారు ఎంత ముద్దుగా చెప్పిండు వచ్చే నెల వచ్చే నెల నాలుగు వేలు పడతాయ్ వచ్చే నెల పోయి ఐదు నెలలకు వచ్చాడు ఐదు నెలలకు వచ్చినా ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగాలేడు కేసీఆర్ ఉండగా పత్ తారీఖు వచ్చు ఇప్పుడు రోజు పోస్ట్ ఆఫీస్ పోయి పడ బిడ్డా బిడ్డ అంటే పర్లేదు పో మల్లబోడు పల్లేదు ముప్పై తారీఖు దాకా పింఛన్ పట్టలేదు నడబిట్లో ఒక్క నెల జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొచ్చింది ఒక నెల అది కూడా ఎగ్గొచ్చింది మరి ఇప్పుడు మరి ఆలోచించాలి అవ్వ తాతలను అక్క జల్లెలను మోసం చేసిన ఈ కాంగ్రెస్ వాళ్లకు బుద్ధి చెప్పాలన్నా వద్దా మళ్ళా కూడా మీద కాంగ్రెస్ కోటేసిందనుకో గొర్రె కషాయం నమ్మినట్టు అయితది అబద్దాలకు మద్దతిచ్చినట్టు అవుతుంది మోసాలను మనం మద్దతు ఇచ్చిన వాళ్ళం అవుతాం ఈ అబద్దాల కాంగ్రెస్ కు మోసం చేసిన కాంగ్రెస్ కు పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఓటుతో పోటు పొడవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆడవేలే పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా కేసీఆర్ ఇవ ఈ కాంగ్రెస్ ఆయన అంటే తులం బంగారం ఇస్తాను జరు సూపీ ఇచ్చిండా చూడు రేం సాది కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి ఈ నెల అయితే లక్ష వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చేది వచ్చినా ఇచ్చే అమారే బహను కిసికి సోనా మిలా తులం బంగారం వచ్చిందా తులం బంగారం దేవుడికి ఇచ్చే లక్ష కూడా బంద్ పెట్టి కేసీఆర్ ఉన్నాక లక్ష్య జైల్చు ఈయన లక్ష లేదు తులం లేదు అదేం కాలమో కానీ కాంగ్రెస్ వాళ్ళు రాకముందు యాభై వేలు తులం ఉండే వీళ్ళు వచ్చినాక ఐదు వేల డెబ్బై ఐదు అయింది పెరిగిందా లేదా నిన్న డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వేలు అయిందట కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కందిపప్పు నూట డెబ్బై అయిందట సిమెంట్ బస్తా డెబ్బై రూపాయలు పెరిగిందట సలాక దొరతనే లేదు సలాక ధర పెరిగిందట కంకర దొరకలేదు ఇసుక దొరకలేదు ధరలు ఆకాశాన్ని అంటినాయి అంటే ఇక ఏమిచ్చిండు తుల బంగారం వీళ్ళకంటే డెబ్బై నాలుగు వేలు ధరనైతే పెంచిండప్ప ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ అంటే ఈ మాయమాటలు చెప్పి ఈ అబద్ధాలు చేసినా ఈ కాంగ్రెస్ ని ఎట్లా నమ్మాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అదే విధంగా ఇంకా చాలా చెప్పింది రైతులకు పదిహేను వేల రైతు బంధు అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు అదే విధంగా వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నాడు ఒక్కటన్నా అయిందే ఇవన్నీ మోసాలు ఇటువంటి ఈ మోసం చేసిన ఈ కాంగ్రెస్ కు దయచేసి మీరు బుద్ధి చెప్పాలి రేపు అసెంబ్లీలో గట్టి కొట్లాడతా మేను చింత ప్రభాకర్ రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మా అక్క జిల్లలకు ఇరవై ఐదు వందలు ఇచ్చేదాకా కొట్లాడటం నాలుగు వేల పింఛన్ వచ్చేదాకా కొట్లాడటం మేం కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియ్యాలి వెంకట్రామరెడ్డి గారిని మీరు గెలిపియండి అవి ఎట్లా రావో మేం చూస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఒక్కటన్న చేసిన చెల్లె అన్ని అబద్దాలే టీవీ పెడితే రోజు ఏం కనబడుతుంది అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు ఇంకేమన్నా ఉన్నదా అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు ఈ గరీబోళ్ళకో అక్కజల్లకో రైతులకు దళితులకో బీసీలకు నిరుద్యోగ యువతకో పనికెచ్చేది ఒక్క మాటనన్న చెప్పింది రాని అడుగుతా ఉన్నా ఇంకా పిల్లల కోసం నాలుగు వేలు ఇస్తామన్నారు నిరుద్యోగ బృతిస్తాం పిల్లలకి అన్నారు పిల్లలంతా నమ్మి కాంగ్రెస్ వాళ్ళకి ఓట్లేసిండు ఏమైంది మొన్న నేను అసెంబ్లీలో అడిగినా ఏమైనా నాలుగు వేలు ఎప్పుడెత్తావు అడిగినా ఏ మేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అని చేతులు ఎత్తింది ఒకసారి చెప్పింది చూడండి చేతులు ఎత్తింది చూడండి అదేవిధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెలా निरुद्योग का का युवक कांग्रेस पार्टी आदकु बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रूपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు నేను నిరుద్యోగ వృత్తి ఆరు గ్యారంటీల్లో గాని మేము దీంట్లో గానీ మేము చెప్పలేము మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం మీరు మళ్ళొకసారి కావాలంటే వెరిఫై చేసుకుని మా ఎంత పచ్చి మోసగాలు చూసిరా ఓట్ల ముంగట ఏం చెప్పిండ్రు అసెంబ్లీలో ఏం చెప్పిండ్రు రెండు చూసిండ్రు గీ కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే మళ్ళీ మనం మోసపోమా ఇందువల్ల బాగా ఆలోచించండి మనము ఈ పార్లమెంట్ లో ఎవరైనా తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే వాళ్ళు చెప్పిన అబద్దాలను మనం ఆమోదించినట్టు అవుతుంది వాళ్ళ మోసాలను మనం ఆమోదించినట్టు అయితది దీన్ని బాగా ఆలోచించాలని కోరుతున్నా కాంగ్రెస్ సంగతి బయట పడ్డది ఐదు నెలల్లోనే వద్దు నాయన ఈ పాలన అంటున్నారు అందరు ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక కొత్త కొత్తయ్య దేవుడెరికి కాని పాతయ్య కూడా పోయినాయి కరెంటు రోజుకు నాలుగు సార్లు ట్రిప్ అవుతున్నది మంచినీళ్లు మున్పట్లెక్కలేదు దాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయింది ముసలోళ్ళకి మున్పట్లెక్క పింఛన్ వస్తలేదు ఆడవీలో పెళ్లి పెడితే లక్ష రూపాయలు లేదు తులం బంగారం బంద్ అయిపోయింది పాతయి కూడా పోయింది కాంగ్రెస్ వాళ్ళే అయితే కాంగ్రెస్ వాళ్ళ మీద భ్రమలు పోయినాయి ఈ కొడుకుల సంగతి చెప్పుదామని తయారు ఉన్నారు అందరు కానీ ఒక్కటే నేను అనేది కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం గిట్ట ఆయన మీరు బీజేపీ గిట్ట ఓటేసారనుకో అవుతుంది ఆయన జాగ్రత్త అని చెప్పి మనం చేస్తా ఉన్నా ఆ బీజేపీ వాళ్ళు ఏం చేసిన చెల్లె ఏమని అంటే దేవుని పేరు చెప్తారు పొదిగాలేసి మనం దేవుని మొక్కమా అందరం మొక్కుతాం నేను కూడా పొద్దుగాలు రోజు దేవునికి పూజ చేసి హనుమాన్ చాలీసే చదివినాకనే ఇంటికెళ్లి బయటకు వస్తాను చదువు అంటే గడగడ చదువుతాను నేను కూడా హనుమాన్ చాలీస్తా నోటికి చదువుతాను ఇక వాళ్ళే మొక్కినట్టు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు ఏమన్నా చేసిందా బీజేపీ వాళ్ళు పదేండ్లు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే ఏమన్నా ఒక్కటన్నా గరీబోళ్ళకు చేసిందా తమ్మి చేసింద్రాసిరు చేసిరు కొన్ని చేసిం మూడు వందల యాభై సిలిండర్ వెయ్యి రూపాయలు అయితే చేసిర బీజేపీ వాళ్ళు చేయలేరా అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ ని వంద రూపాయలు అయితే ఆ బీజేపీ వాళ్ళు జిఎస్టి గా జీఎస్టీ పెట్టి పాల మీద పెరుగు మీద ఉప్పు మీద పప్పు మీద మంచి నూనె మీద జిఎస్టి పెట్టి ధరలు మాత్రం పెంచింద్రా బీజేపీ వాళ్ళు పెంచలేదా ధరలు ఆకాశం అంటేనే గరి బోర్డు బతకకుండా ధరలు పెంచింది బీజేపీ పార్టీ ఆ బీజేపీకి ఎందుకు ఓటేయాలి మన తెలంగాణకు మెడికల్ కాలేజ్ ఇచ్చింద్రా ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండ్రా ఒక నవోదయ కాలేజ్ అడుగుతే ఇచ్చిండ్రా మొండి చేయి చూపించింది తప్ప తెలంగాణకు ఏమీ చేయలేదు మన బీజేపీ పార్టీ అందువల్ల ఈ బీజేపీకి కూడా మనం నమ్మద్దు ఆ బీజేపీ ఆయన ఒక ఆయన పోటీ చేస్తుండ్రు రఘునందన్ అని ఆయన కూడా ఈ రేవంత్ రెడ్డిని మించిన అబద్ధాలు చెప్తాడు మొన్న దుబ్బాకల పోటీ చేసిండు ఆడగిట్ల చెప్పిండు నేను గెలిస్తే ఇంటికి రెండు ఎడ్లిస్తా నాగలిస్తా బండిస్తా రెండు వేల నిరుద్యోగ భృతిస్తా ఇక అన్ని చెప్పిండు పాపం దుబ్బాకోలు నమ్మి ఓటేసిండు గెలిచినాక ఏమియలే అన్ని మోసం మళ్ళా నాలుగేళ్ళకి ఎలక్షన్ వస్తుంది కదా మొన్న చింత ప్రభాకర్ నింబడి ఎలక్షన్ వచ్చింది దుబ్బాక పబ్లిక్ అంతా కలిసి మడతబట్టి ఉత్కింది కదా అంటే ఆయనను యాభై నాలుగు వేలతో ఆయనను చిత్తు చిత్తుగా ఓడగొట్టింది మరి ఆయన మంచోడు అయితే మంచిగా పని చేస్తే దుబ్బాకల్ని గెలిపియాలి నా వద్దా నువ్వు అబద్దాలు ఆడిను ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కార్యకర్తల్ని నువ్వు పట్టించుకోలేదని నిన్ను మూడు నెలల కింద యాభై నాలుగు వేల ఓట్లతో ఓడబట్టిండి ఆయన ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడండి ఆయన ఎట్లా అబద్దాలు ఆడతాడో ఒక్కసారి ఆ టీవీలో చూడండి ఒక నాగని రెండేట్లు ఒక నాగని రెండేళ్ళు ఖచ్చితంగా భారతీయ జనతా ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రూపాయలు వ్యక్తిగతంగా ఇంప్లిమెంట్ కార్యక్రమానికి స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి గెలిచిన తప్పు పని చేసి గెలిచిన తడవాళ్ళు కొట్టి గెలిచిన మర్డర్ చేసి గెలిచిన మర్డర్ చేస్తాన్ని భయపట్టి ఓట్లయించుకున్నా ఏమి చేసినా జోసితో గెలిస్తే మనం అందరం తెల్లగుంటాం తలుకాల్ని భర్తలు భర్తల్ని భార్యను నమ్మకుండా చేయాలి అట్లా విడదీసి ఓట్లయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి భార్యల్ని భార్యలు నమ్మకుండా భార్యలు నమ్మకుండా చేయాలన్నట విడదీసి ఓట్లు వేయించుకోవాలట గసం ఓట్లు ఓట్లేస్తారా చెల్లె మీరు ఏం మాట్లాడండినరా మర్డర్ చేసినా సరేనట మర్డర్ చేస్తా అని భయపెట్టినా సరేనట ఏమన్నా చేయి ఓట్లు వేసుకో ఓ గదికి బీజేపీ అయిన సంగతి గైనా వేద్దామా ఓట్లు మరి ఈయననేమో వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్ గా పనిచేసిండు బాగా చదువుకున్నాడు వేత్త రేపు తన ట్రస్ట్ ద్వారా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ పిల్లల్ని చదివిస్తా అంటుండు మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడానికి తను సహకారం చేస్తా అంటుండు రేపు ఎంపీగా ఢిల్లీ నుంచి నిధులు చేస్తా ఐఏఎస్ అధికారిగా తనకుండే సంబంధాలను ఉపయోగించి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి ఆయన ముందుకు వస్తా ఉన్నాడు अंदव मेरअर मोन चिंता प्रभाकरण आशीर्वदारो मे पदमूडो तारीख नार ओटे मन वेंकटरामरे गारशीर्वदेशन हमारे मुसलमान भाइयों बहनों आप लोग भी सोचना चाहिए यहाँ कांग्रेस पार्टी तो थर्ड प्लेस में है मेदक एमपी में एक वीक कैंडिडेट को कांग्रेस पार्टी ने टिकट दिया वो तो हार में ही नहीं है वो थर्ड प्लेस में चले गया अगर से बीजेपी को हराना है आप बीआरएस पार्टी को जिताना चाहिए बीआरएस के कार के निशान पे वोट दिए तो जरूर हम बीजेपी को हराएंगे क्या कर रहा आज रेवंत रेड्डी मोदी मोदी साहब को क्या बोल रहा बड़े भाई आगे भी तुम्हारा आशीर्वाद चाहिए बोले तो तुम क्या बोल रहे आगे भी तुम्हें जीता तुम्हारा आशीर्वाद चाहिए बोल के पूछ रहा क्या जाके अदानी से गला मिलता कौन है अदानी मोदी साहब का खास आदमी है उनसे जाके इन्हें गला मिलता है उनसे जाके अग्रीमेंट करता है अरे भाई साहब मैं आप लोगों से पूछना चाहता हूँ जब केसीआर साहब ने दूसरी बार जीता दो ही मिनिस्टर को लिए मैं भी नहीं था कैबिनेट में उनका बेटा भी नहीं था दो ही मिनिस्टर है लेकिन उसमें महमूद अली साहब होम मिनिस्टर बने थे दो लोगों को लिए तो भी एक माइनॉरिटी को के सी आर साहब दिए लेकिन कांग्रेस के हुकूमत बारह लोगों को मिनिस्टर बनाए क्या नब्बे लाख मुसलमानों में एक आदमी भी आपको मिनिस्टर बनाने के लिए नहीं दिखा क्या आज तक अपने राज्य में कोई गवर्नमेंट बगैर माइनॉरिटी मिनिस्टर किसी को कोई सरकार बना नहीं पहली बार रेवंत रेड्डी जी का सरकार में एक माइनॉरिटी को मिनिस्टर का मौका नहीं दिए हैं इमाम मोजम साहब लोगों को बारह हजार बोले वो जो पांच हजार भी नहीं आ रहा है रमजान का तोहफा हाथ दे दिए जब तक के सीआर साहब थे दशहरे पे मौका मिला बतकम्मा को तोहफा मिला रमजान को तोहफा मिला रेवंत रेड्डी आ गया तोहफा बंद हो गया आप लोग सोचिए ये, ये लोग ये लोग गलत बात बोलते हुए आज मोडी से अंदर से मिला हुआ है నేను ఈ రోజు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా ఈ రేవంత్ రెడ్డి అబద్దాల మీద రేవంత్ రెడ్డి ఫేక్ వీడియోల మీద ఈ ఆ ఫేక్ వీడియోల ఆధారంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద ఢిల్లీ పోలీసులు ఇవాళ రేవంత్ రెడ్డికి నోటీస్ ఇచ్చింది ఢిల్లీ పోలీసులు నిన్ను ఢిల్లీకి రమ్మని ఒకటో తారీఖు నాడు పోలీసులు పిలిచింది అంటే ఈయన అబద్దాల పునాదుల మీద మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా ఈ అబద్దాలు చెప్పి మన బీఆర్ఎస్ మీద దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ బిజెపి ఒకటే చెప్పి మాయ అని చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చింది ఆయన పాపం పండింది ఢిల్లీ పోలీసులు ఈయన అబద్దాల మీద గోబల్స్ మీద నోటీస్ ఇచ్చి ఢిల్లీకి పిలిచింది నేను ఒకటే అంటున్నా ఇదే కేసులో అస్సాంలో ఒకరిని అరెస్ట్ చేసింది మరి ఈ రోజు బిజెపి ప్రభుత్వం ఈయనను కూడా రేవంత్ రెడ్డి గారిని కూడా అదే కేసు కనుక తక్షణమే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీరు అరెస్ట్ చేయలేదంటే मोडी गारू मना रेवंतरे रेड्डी कल दोनों मिला हुआ है बोल के समझना चाहता है क्यों बोले तो यही केस में आसाम में किसी और एक को अरेस्ट करे फिर वही केस में इनको नोटिस दिए रेवंत रेड्डी को इनको भी अरेस्ट करना नहीं नहीं करे तो आप दोनों मिला हुआ है ये बात खुल्ला खुल्ला हो जाता साफ साफ, साफ हमारे लोग समझ जाते हैं ये दुष्टकोनी दयचे इकड़कोच अक् जल्द अनादमु न्याया ధర్మం వైపు నిలబడండి చేసే వాళ్ళని గెలిపియండి మన వెంకట్రామరెడ్డి గారి గుర్తు కోటేసి దీవించాలని కోరుతూ జై తెలంగాణ